ఇస్తాను చూడు. మళ్ళా పెట్టిన చూడు. అంటే అసలు రావట్లేదు అసలు. వామ్మో, ఎన్ని చిక్కులు ఉన్నాయి దీనికి. ఆగు ఒక 5 మినిట్స్. వద్దు నాన్న, వద్దు, వద్దు, మీరు రావద్దు.
మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా చూడు.
అన్న సారీ అన్న, అదేదో నొక్కపోయి ఏదో నొక్కేసిన నేను.
పెట్టేసి స్టార్ట్.
డాడీ వద్దు పో. వద్దు అని చెప్పింది.
ఎందుకు డాడీ? చూసేస్తుంది.
వస్తుంది అని పోమని.
చూసి చూసి.
బిట్టు పోమా. ఆ లింక్ పెడితే వస్తలేదు అసలు. అన్న లింక్ పెడితే అసలు వస్తలేదు. మళ్ళీ ఓపెన్ అవుతుందండి. జస్ట్ టచ్ చేసినా ఓపెన్ పోతుంది. నువ్వు దా. నేను ఇందాక నేను చేసినగా ఇగరా. ఇక దీన్ని నొక్కు, అది పిన్ చేయమంటుండ అన్న. చెయ్యి నువ్వేలే.
వస్తుంది.
మరి నేను అదే చెప్తున్నా అప్పటి నుంచి అన్నట్టు. అది కాదు, అది కాదు, నువ్వేలే అదే అన్నది.
అగో పిన్ మెసేజ్ వచ్చింది.
ఇక జరుగు. నేనే చేసిన అన్న, నేనే చేసిన, నేనే చేసిన, నేనే ఫస్ట్ నేనే.
అది ఏం చేస్తుంది?
ఏం చేయడానికి రాదు. వచ్చింది రా, వచ్చింది వచ్చింది. నేను లింక్ పైన కొడుతున్నా, అది లైవ్ లోకి పోతుంది. జానీ అన్న నేమ్ పైన కొడితే అది వచ్చేసింది. వచ్చింది వచ్చింది. తిన్నారా? అంకిత వచ్చేస్తావా పైకి? జస్ట్ ఒకసారి అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపో. ఏమైంది? అంకిత వెళ్ళు ప్లీజ్. ఒకసారి రారా, అట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోదు.
పైకి. Hi all. Hi Rahul అన్న, welcome to channel. Like చేయన్న. బాగున్నారా అన్న? చాలా రోజుల తర్వాత మీ ఇంటి ఫేస్ కవర్ చేసి మాట్లాడు. లైక్ చేయండి అందరూ. వెళ్దులే అన్న వాళ్ళ ఇంటికి ఒకసారి లైవ్ మాట్లాడడానికి కుదరదా? ఓకే ఓకే, రిస్క్ ఎందుకులే. తిన్నావా? లంచ్ అయిందా? టైం చూడు, 10 అవుతుంది. అవునా? ఓ దయ్యం పిల్ల. Hi madam KVR. Hi అన్న, welcome to channel. Like చేయండి. ఇంకెట్లా చేయాలో అర్థం అయిపోయింది. ఇంకా రేపటి నుంచి పెట్టేస్తా. సైలెంట్ గా ఉండు, జాయిన్ అయ్యి మ్యూట్లో పెట్టరా, ఏం కాదు. ఏ ఫోన్ మాట్లాడు. హలో హలో అండి విష్ణు గారు, welcome to my channel. Like చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సైలెంట్ గా ఉండు. చనిపోయి
నాకు డబ్బా కూడా కావాలి. డబ్బా రెండు.
వరుస ప్రోగ్రామ్స్ ఉండేసరికి లైవ్ రాలేకపోయినా మేడం.
అది నాది. నాది.
అయ్యో అన్నయ్య, నేను కూడా పెట్టలేదన్నా, ఈ రోజే పెట్టిన లైవ్ తెలుసా? 10 డేస్ అయిపోయింది. ఏ ఊరు మేడం మీది? హైదరాబాద్ అన్నా. మీకు hello hi madam. Hi Kumar అన్న, హాయ్, welcome to channel. ఎలా ఉన్నారు? బాగున్నా అన్న, మీరు బాగున్నారా? అక్క మాట్లాడు టాప్ 24. Thank you. So అందరికీ ఈరోజు ఒక మంచి విషయం అయితే చెప్పాలనుకుంటున్నా. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. Thank you so much అందరికీ. మా లైవ్కి వచ్చి అందరు సపోర్ట్ చాలా బాగా చేశారు. నువ్వు మళ్ళీ లైక్ చేయండి ప్లీజ్ అందరూ. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున చాలా thanks. So నా మానిటైజేషన్ కోసం మాత్రం కష్టపడ్డ వ్యక్తి జానీ అన్న, చాలా చాలా thank you so much. ఒక రోజంతా టైం తీసుకున్నాడు అన్న. అంకిత హాయ్, అందరు లైక్ ప్లీజ్. చెప్పు అక్క నీ జర్నీ గురించి, వైటీ గురించి. ఈరోజు ఏం చెప్పడానికి మాటలు రావట్లేదన్న నిజానికైతే. ఇదైతే నాది 4వ ఛానల్ అనమాట. ఇంకేదన్నా అంటే దాని బాధ తన్నుకొస్తుంది ఈరోజు. రేపు మంచిగా ఒక వీడియో తీసి పెడతా. రాహుల్ అన్న హాయ్.
హాయ్ మేడం, హాయ్ అందరికి. ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క నా ఛానల్ చూడు మన్నది. ఎవరు? కంగ్రాచులేషన్. Thank you రా Sai Lucky, thank you so much. Hi hi అండి. పర్వాలేదు మాట్లాడు, జనాలు చూస్తున్నారు. హాయ్ పూర్ణ అన్న, నమస్కారం. అన్నగారు మీకు విషయం చెప్పాలి, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అన్న, చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అన్న. లైక్ చేయండి ప్లీజ్. అట్లాగే పూర్ణ అన్న తిన్నావా? చెప్పు చెప్పు అక్క. జర్నీ అంటే చెప్తున్నా, మన యూట్యూబ్ జర్నీ. వ్యూస్ వస్తాయి బాగా. పూర్ణ బ్రదర్ తిన్నారా అందరూ? తిన్నామన్నా. పార్టీ లేదా అక్క? ఉందిరా, శ్రావణ మాసం అయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే బిర్యానీ కుమ్మేద్దును ఈరోజు. చాలా చాలా ధన్యవాదాలు అయ్యగారు మానిటైజేషన్ అయినందుకు. Thank you అన్నా. సుజాత హాయ్ అక్క. పూర్ణ అన్న హాయ్. ఎన్నో ఛానల్ ఇది వచ్చేసి నాలుగో ఛానల్ అన్న. నాలుగే కదా ముఖం చూస్తున్నా. ఫస్ట్ బిట్టు నాని, తర్వాత అంబికా రంజిత్, తర్వాత అంబికా లాగ్స్ ఐడియా ఏదో ఉంది. ఐదో ఛానల్, సారీ ఐదో ఛానల్ ఇది. తినుకో, అన్నం వేసుకొచ్చుకోండి. Thank you అక్కో. హాయ్ హాయ్ జానీ అన్నయ్య నమస్కారం. తిన్నారా అక్క? సుజాత గారు తిన్నానండి, మీరు తిన్నారా?
ఏం కావాలి? ఫోనా?
అంకిత హాయ్. బావా సపోర్ట్ చేస్తున్నాడా అక్క నీకు? ఆయన సపోర్ట్ లేకపోతే ఈ ఐదో ఛానల్ వచ్చేది కాదన్నా.
ఏం కావాలి?
నేను ఛానల్ ఓపెన్ చేపియాలి, అది ఏదో ఒకటి కాపీరైట్ అని పడంగానే ఆ ఛానల్ డిలీట్ చేపియాలి, మళ్ళీ ఇంకో ఛానల్. అప్పుడు ఈ కాపీరైట్ కానీ ఈ డిలీట్ కానీ ఏం తెలియదు అసలు. వెళ్ళి అంటే చదివినా కూడా ఏం తెలియకపోయేది నాకు అసలు. బాబోయ్, చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. సో మొత్తానికి 4 సంవత్సరాల తర్వాత ఈ రోజు మానిటైజేషన్ అయిందనమాట ఐదో ఛానల్ నాది. Thank you so much అందరికి. మీ పేరు? నా పేరు స్వాతి అన్న. పూర్ణ అన్న తిన్నారా? పట్టు వదలని ప్రయత్నించారన్నమాట. అవునన్నా, నిజంగా ప్రతి ఒక్కరితోని ఏంది ఏదో యూట్యూబ్ యూట్యూబ్ అనుకుంటా కూర్చుంది, ఆ ఫోన్ పట్టుకొని ఏదో వీడియోలు తీసుకుంటది, ఈమెకు అవసరమా పిల్లల్ని వదిలేసుకొని అంటే. నేను పిల్లల్ని చూసుకుంటా, ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా చూసుకుంటా కదా, అందరు అనేవాళ్ళు అన్నమాట. ప్రతి ఒక్కరు ఎగతాళి చేసిన వాళ్ళే. సో ఈరోజు ఎంతమంది ఎగతాళి చేసినా మా ఆయన మాత్రం సపోర్ట్ అట్లనే ఉంది ఇప్పటికీ కూడా. తిన్నాను రా ఈరోజు.
బావా వెరీ నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మా ఆయన గురించి. Thank you so much. Party కావాలంట మా ఆయనకు కూడా. పార్టీ కావాలా పుష్ప నీకు కూడా? పార్టీ లేదు, శ్రావణ మాసం నో పార్టీ. ఉన్నారా? చాటింగ్ చేయండి అందరూ. అవును అక్క, నువ్వు నీ నమ్మకం బావ సపోర్ట్ వల్లే ఇది సాధ్యం. అవునన్నా. అందరికీ మోటివేషన్ అర్థం కాలే, మళ్ళీ చదవాలి. ఇవాళ వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు నీ మానిటేషన్ సమాధానం. నిజం రా, ఇదైతే నిజం. ఎంతమంది ఎగతాళి చేసిర్రో, ఫోన్ పట్టుకొని ఏంది తిరుగుతా ఉంటది, ఏముంది దాంట్లో, నీకేమొస్తది దాంట్లో అని. అందరూ ఒక్క బావ తప్ప అందరు ఎగతాళి చేసిన వాళ్ళే. సో ఇప్పుడు మీరంతా ఒకవేళ నన్ను ఎవరైతే ఎగతాళి చేసిర్రో వాళ్ళంతా చూస్తుంటే మీకు ఇక్కడే అర్థమైపోయింటది నా సక్సెస్ ఏంటనేది. బావకి కూడా పార్టీ కావాలంట. సో చాలా కష్టపడ్డాడు. ఆఫీస్ పోయేసి వచ్చి మళ్ళీ నాకు వీడియో ఎడిటింగ్ నేర్పించి, అంటే నేను అప్పుడు మొత్తం 6 డబ్బాలాగా ట్రే అది పెడుతుండే అనమాట. ఏంటి తమ్మినేలా. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అందరికీ పేరు పేరున thank you so much. First నుంచి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి thank you. అమ్మా, ఇంకా ఉంది వెయిట్. ఇంతవరకు రావడం గొప్పరా అంకిత. లాస్ట్ ఛానల్ ఉంది కదా అంబికా లాగ్స్, సో దానికి ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి 9 నెలలకే అది 2800 అయిందనమాట టైం. నాకు తెలియదు అప్పుడు ఏం చేయాలా ఏంటి అవన్నీ. అసలు అనవసరంగా ఆ ఛానల్ చేయి జారు చేసుకున్నాను అనమాట. సో లేదంటే అంబిక అనే దానికే మానిటైజేషన్ అయ్యేది. హాయ్ అండి, హాయ్ అండి, సూపర్ సూపర్ అక్క. Thank you అన్న, thank you so much. నవ్వినా చేను పండుతుంది అక్క, వాళ్ళు ఏడుపులే మనకు దీవెన. అవునన్నా, అది మాత్రం నిజం. ఇప్పుడు ఎవరైతే నన్ను అన్నారో రేపు నా సక్సెస్ చూసుకొని వాళ్ళే నా దగ్గరకు వస్తారు. ఇంకా నమ్మకం వచ్చేసింది.
అవును. ఆ ఛానల్ బాగుంది. నాకు తెలియలేదన్న అప్పుడు ఈ ఛానల్ ఇలా ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని. ఇంకా 6 నెలలు టైం ఉండే అన్న దానికి. 6 నెలలు, 3 నెలలు టైం ఉండే అన్న దానికి. అది ఏం చేయాలో అర్థం కాలే అసలు. అది పోయిందనమాట. అప్పుడు ఈ లైవ్ పెట్టాలి, లైవ్‌కి టైం వస్తది, అది కూడా సక్సెస్ అయితది అన్ని తెలిసింటే ఖచ్చితంగా పెట్టేదాన్ని. ఒక నెల 15 రోజుల ముందటే తెలిసిందనమాట లైవ్‌లు పెట్టాలని. అప్పటికి ఇంకా అది టైం అంతా తగ్గిపోయింది. సరేలే అని మళ్ళీ ఎప్పుడు జనవరిలో అదే శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ రోజు ఇంకా ఒక మొక్కు బాగా మొక్కిన అనమాట. ఈరోజు ఎట్లయినా ఒక ఛానల్ క్రియేట్ చేసుకోవాలి. చేయనన్నాడు బావ అసలుకి అయితే. ఇదొక్కటే లాస్ట్, ఇంకా మళ్ళీ నేను అస్సలు అడగను అని చేసిండు. ఆ రోజు శ్రీరామనవమి రోజు పెట్టిన తర్వాత కొన్ని రోజులకి గ్యాస్ వీడియో పెట్టి అది కూడా ఒక నెల రోజులు వదిలేసిన ఛానల్. ఇంకా ఏడుపు వచ్చేసింది. ఇంకా అయిపోయింది, నేను జీవితంలో ఏం సాధించలేను, ఇంకా నాకొద్దు ఈ యూట్యూబ్ వద్దు ఏమొద్దు, ఇంకా నాకు అస్సలు అవసరం లేదని నెల రోజులు చూడలే. తర్వాత సరే ఒకసారి ఏదో అట్లా చూద్దామంటే మళ్ళీ టైం జుబ్బున పెరిగిపోయింది. అప్పుడు ఇంకా ఇంకా హోప్స్ వచ్చినాయి. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేసిన ఇక. ఆ ఛానల్ కూడా రన్ చేయి, వద్దులే దీన్ని సక్సెస్ చేద్దాం. అయ్యో 1 ఇయర్ అయింది అసలు సమస్యే కాదు, నాకు తెలియలేదన్న అప్పుడు. హేమా చెల్లి నమస్కారం. హాయ్ పూర్ణ అన్న. Hi happy, welcome to channel. Like చేయి హ్యాపీ. నీకు విషయం తెలుసా, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. Hi hi. అందరికీ ప్రతి ఒక్కరికి లైవ్లో వచ్చే పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్తాను. సో చాలా అంటే చాలా సపోర్ట్ చేసిర్రు. స్పెషల్లీ జానీ అన్న thank you so much అన్న. అండ్ మంజు అన్న thank you so much. Manju అన్న రాలేదు ఇంకా లైవ్ కానీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ జానీ అన్న మానిటైజేషన్ కోసం ఒక్క రోజంతా టైం తీసుకున్నారన్న. Thank you, thank you so much అన్న. ఫస్ట్ వీడియోకి 85కి జాక్. అవునన్న, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అన్న ఆ రోజు. హ్యాపీ షాకా లేకపోతే హ్యాపీయా? అవును హ్యాపీ, మానిటైజేషన్ అయిపోయింది, ఈ రోజే సక్సెస్ అయింది. గ్యాస్ వీడియో కిరాక్. Thank you రా Ankita, thank you so much. అట్లనే చేస్తా, మళ్ళీ ఒక 2-3 ఇడుస్తా. తొందరగా ఫస్ట్ శాలరీ కూడా ఈ సంవత్సరం లోపే తీసుకుంటా. కొంతమందికి శాలరీ రాగానే అంటే మానిటైజేషన్ కాగానే డాలర్స్ అవి అవి అంటే కష్టం అవుతుందంట కదా, చూద్దాం తొందరగా వచ్చేటట్టు సక్సెస్ చేసుకుంటా. హ్యాపీ షాక్ లో ఉన్నాడు. ఇంకా పెట్టు more clean videos. Okay. Hi గోవిందన్న, నమస్కారం అన్న. గోవిందన్న, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందన్న. Thank you so much అన్న. లాస్ట్ లో వచ్చి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు. Shock.
Daddy.
Congratulation. Thank you Happy, thank you so much. నీ ఛానల్ కూడా తొందరగా సక్సెస్ అవుతలే, బాధపడకు.
ఇంకా
గోవిందన్న తిన్నావా? ఎవరన్నా జాయిన్ అవ్వండి పైకి వస్తారా?
డాడీ, అది పాలు.
ఎందుకు?
సో ప్రతి ఒక్కరితో నీ మూమెంట్ పంచుకోవాలని చెప్పారనమాట నాకు అన్న, అందుకని ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. శ్రావణ మాసం వచ్చింది. ఈరోజు మా బాబుకు 300 బొక్క అయ్యేది. కంగ్రాచులేషన్ అమ్మా. Thank you Govind అన్న, thank you so much. వెళ్ళండి జాయిన్ అయ్యేవారు. ఎవరన్నా జాయిన్ అవ్వాలంటే కింద లింక్ ఆన్ చేసుకొని వచ్చేసేయండి ప్లీజ్. అందరు లైక్ చేయండి. గోవింద్ అన్న తిన్నావా? జానీ అన్న తిన్నావా? అంకితమ్మ తిన్నావా? హ్యాపీ తిన్నావా? ఏమవుతుందో ఏమో, but really very happy for you. Thank you, thank you. మీరు కూడా లైవ్లు స్టార్ట్ చేయండి. మీకు కూడా ఇగో ఇలా నాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళలాగా ఎవరో ఒకరు వస్తారు కంపల్సరీ. మనంతటా మనం ఎప్పుడు సక్సెస్ కాము, మనకి వెనకాల ఎవరో ఒకరు ఉండి సక్సెస్ చేపిస్తారు. 3 మధ్యలో తుతు తుతు అంటారు, శ్రావణ మాసం శ్రావణ మాసం అని చెప్తారు. తిన్నా అండి. అవునా అన్న? శ్రావణ మాసం వచ్చింది అంటారు. లేకపోతే ఈరోజు పెద్ద పార్టీ జరిగేది. చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరికి thank you. Time ఎంత అయింది? హ్యాపీ కష్టపడితేనే
మమ్మీ దా, మమ్మీ చూడు.
ఫలితం రాకుండా పోదు. అవునవును. గని హాయ్ గని అన్న, welcome to channel. Like చేయన్న. లే అక్క తినాలి, లైవ్ అయ్యాక తింటా. అవునా, తినురా, 10 అయిపోతుంది, చాలా టైం అయిపోయింది. ఇంకా రేపటి నుంచి లైవ్ కూడా కంటిన్యూ చేస్తా, ఓకేనా? ఎవరు ఇప్పుడా? ఇప్పుడు వస్తుందా? ఈడికి వస్తుందా? చాయ్ పెట్టన్నా? చాయ్ మరి లైవ్ పెట్టిన ఆపేనా? ఆపేనా?
మరి ఆపేస్తలే మరి. సో మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారంట. కెమెరా ముందు రావడం ఓకే అన్న, బాయ్. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిర్రు ఈ టైంలో లైవ్ ఆపు వర్క్ ఉంటే. ఓకే అన్న, bye bye bye. Thank you అన్న, మళ్ళీ రేపు పెడతా. బాయ్ బాయ్. రమ్మని రమ్మని.